నారాయణకృత ప్రాకృత వైకృత సృష్టి. ప్రభో శ్రీకృష్ణచంద్ర, ఈ విధంగా దేవతలకు ఆశ్రయమిచ్చిన భగవానుడు స్వయంగా వారిలోనే తానెలా ప్రవేశించాడు? సృష్టి ఏ విధంగా జరిగింది? దయచేసి ఉపదేశించండి. వచింపసాగాడు వసుదేవనందనుడు. పక్షీంద్ర, ఒకదానికొకటి సంబంధింపని అన్ని తత్వాలలో భగవంతుడైన విష్ణు భగవానుడు ముఖ్య కేంద్ర రూపంలో ప్రవేశించడంతో అన్ని తత్వాలలో తీవ్రమైన కదలికలేర్పడ్డాయి. అప్పుడాయన సర్వప్రథమంగా కనకమల కనిపించిన బ్రహ్మాండము గుడ్డు ను సృష్టించాడు. అది యాభై కోట్ల యోజనాలలో విస్తరించింది. దానిపైనొక బంగారు వలయాన్ని అంతే విస్తీర్ణంలో సృష్టించాడు. దానిపై అదే వైశాల్యంతో అదే ఆకారంలో భూమిని సృష్టించాడు. మొత్తంగా ఆ బ్రహ్మాండం వంద కోట్ల యోజనాల మేరదాటింది. ఈ బ్రహ్మాండం ఏడు వృత్తాలుగా విభాజితమైంది. తొలి భాగం పదివేల కోట్ల యోజనాల్లో నీరు, రెండవ భాగం నిప్పు, మూడవ పరిధి శివునిది, నాలుగవ ఆవరణం ఆకాశం, ఐదవది అహంకారానిది కాగా ఆరవది మహత్తత్వాత్మకం, ఏడవది త్రిగుణాత్మకం. ఈ అండం చుట్టూ ఉన్నది కూడా ఆకాశమే. దాని మధ్యంలో విరజానది సృష్టింపబడింది. దీని పరిధి ఐదు యోజనాలు. ఇది అతిశయ పుణ్యవతి అయిన నది. దీనిలో స్నానం చేస్తే హరిపాద సన్నిధి లభిస్తుంది. ప్రారబ్ధ కర్మలన్నీ క్షయమైపోయిన వారికే ఈ నదిలో స్నానం చేసే అదృష్టం పడుతుంది. ఖగేశ్వర, మరొక మాట, ప్రళయంలో కూడా ఈ నది లయమునొందదు. లోకుల యొక్క శరీరమును త్యజింపజేసేది కాబట్టి దీనిని లక్ష్మీ స్వరూప అంటారు. విరజానది తరువాత వ్యాకృతమైన కనిపించు హద్దులేని ఆకాశంలో లక్ష్మీదేవికిష్టమైన ప్రాంతముంది. దీనికి అభిమానిని దేవత ఆ పద్మాసనయే. సృష్టి సమయంలో బ్రహ్మాండానికి అభిమాని దేవత బ్రహ్మ. ఆ సమయంలో ఆయనను విరాట్ అనే నామంతో పూజిస్తారు. అవ్యయాత్మయగు భగవానుడు శ్రీహరి ఈ రకంగా సృష్టించిన జగతిలో క్రిందా పైన లోనా బయట అంతటా వ్యాప్తుడై నిత్యస్థితుడై ఉంటాడు. పక్షీంద్ర, దీనిని ప్రాకృత సృష్టిగా సంభావించారు. అవ్యక్తాదులతో సహా ఈ అండరూపం గల జగతిలో బ్రహ్మరూపంలో పుట్టినవన్నీ ప్రాకృత సృష్టములు కాగా బ్రహ్మాండ బ్రహ్మాండాంతర్వర్తియగు సృష్టి వైకృతమనబడింది. ఓ అండజకుల మండన, ప్రకృతి పురుషులలో పురుషుడని చెప్పబడిన ఆ విష్ణుదేవుడు సాక్షాత్తు పురుషోత్తముడే. ఆయన ఆ సువర్ణాండ మధ్యంలోనున్న జలరాశిలో వెయ్యి సంవత్సరాలు శయనించాడు.
అప్పుడు లక్ష్మి జలరూపంలో, విద్యాదేవి శయ్యారూపంలో, వాయుదేవుడు తరంగ రూపంలో ఉన్నారు. తమస్సంతా నిద్రారూపాన్ని ధరించింది. వీరుగాక వేరెవ్వరూ లేరు. అప్పుడా సేనమూర్తిని లక్ష్మి స్తుతించింది. ప్రకృతి అప్పుడు శ్రీ భూదేవీమతల్లుల రూపంలోనూ శేషుడు వేదరూపాన్ని ధరించి హరిని స్తుతించారు. స్తుతి వల్ల సంతుష్టుడై ప్రబుద్ధుడై శ్రీ మహావిష్ణువు మేల్కొని చైతన్య స్వరూపుడైనాడు. నిజానికాయన నిత్యప్రబుద్ధుడే. ఈ నిద్ర, దాని పరిత్యాగము ఆయనకు లీల, మనకు మాయ అను. అప్పుడాయన నాభి నుండి హిరణ్మయ పద్మముద్భవించింది. దీనిని ప్రాకృత సృష్టిగానే భావించాలి. ఇది భూదేవి అభిమానినిగా కలది. ఆ పద్మం అసంఖ్యాక సూర్యులతో సమాన కాంతిని కలిగి ఉంది. చిదానందమయుడైన విష్ణువి ప్రాకృత సృష్టికి భిన్నుడు. ఇదాయన అలంకారాలలో నొకటిగా భావింపబడింది. హరి అలంకారాలలో కిరీటాదులు, స్వరూపభూతాలని స్వరూపభిన్నాలని రెండు ప్రకారాలు. ఆ హిరణ్మయ పద్మం నుండి చతుర్ముఖ బ్రహ్మ ప్రాదుర్భవించాడు. నన్ను సృష్టించిన ప్రభువెవ్వరో అనే జిజ్ఞాసతో నలువంకలా చూసి ఆ పద్మనాళంలో ప్రవేశించాడు. అక్కడిక దిక్కుతోచలేదు, జిజ్ఞాస తీరలేదు. కాని తపము చేయి తపము చేయి అనే శబ్దాలు వినిపించాయి. వెంటనే బ్రహ్మకు తన కర్తవ్యం బోధపడి నిష్టగా వెయ్యి దివ్య సంవత్సరాల పాటు హరిప్రీతి ప్రాప్తీచ్ఛతో కఠిన తపస్సు చేశాడు. అంతటా ఆయన అమోఘ తపస్సును మెచ్చి శ్రీహరి తన భక్త శ్రేష్ఠుడైన బ్రహ్మకు దివ్యవరాలను ప్రదానం చేయడానికి సాక్షాత్కరించాడు. ఆయన నారాయణుడని, ఆయనను స్తుతించాలని బ్రహ్మజ్ఞాని అయిన బ్రహ్మకు వెంటనే తెలియడంతో ఇలా స్తుతించాడు. చతుర్భుజుడవై అనేక నేత్ర కమలుడవై, వక్షహస్థలంపై శ్రీవత్స చిహ్నంతో సుశోభితుడవై, కంఠమందు కౌస్తుభమణి మాలాలంకృతుడవై, అత్యంత ప్రసన్నముద్రతో కరుణ తొణికిసలాడు నయనాలతో నాకు దర్శనమిచ్చిన నారాయణదేవా, నీకు నమస్కారము. భక్తులకెల్లవేళలా వసుడవై ఉండు పరమాత్మవు, అత్యంత దయాళుడవు, పరబ్రహ్మస్వరూపుడవు, జగదానంద కారకుడవు, శ్రీమన్నారాయణుడవు నీవే. నన్ను కరుణించు అంటూ ఆయన చరణ కమలాలను కడిగి పూజించి ఆ నీటిని నెత్తిన జల్లుకున్నాడు బ్రహ్మ. గరుడ. బ్రహ్మస్తుతికి ప్రసన్నుడై భగవానుడు మేఘ గంభీర స్వరంలో ఇలా చెప్పాడు. ఓ బ్రహ్మదేవా, నా వరప్రసాద బలంతో దేవతలందరినీ ఇదివరకు సృష్టించినట్లే ఇప్పుడు కూడా కావించు. దీనివల్ల నీకేమీ ప్రయోజనం సిద్ధించకపోవచ్చు, కాని నా ప్రసన్నత కోసం ఆచరించు. హరి ఇలా ఆనతివ్వగానే మహత్తత్వాత్మకుడైన బ్రహ్మముందుగా జీవకోటికభిమానపాత్రుడైన వాయుదేవుని సృష్టించాడు.
ఆయనయే సృష్టికి ప్రథమ పురుషాత్ముడు. తరువాత బ్రహ్మ తన కుడి చేతి నుండి బ్రహ్మాణి, భారతీ అను పేళ్లుగల దేవీ మణులను సృష్టించాడు. ఎడమ చేతితో సత్యపుత్రుడైన అగ్నిని సృజించాడు. ఆపై కుడి చేతితో అహంకారాత్మకుడగు హరుని సృష్టించాడు. తరువాత శేషనాగ, గాయత్రి. ఈ గాయత్రి మన గాయత్రి మంత్ర దేవత కాదు. మంత్రదేవత గాయత్రి పురుషశక్తి, వారుని, సౌపర్ణి, ఇంద్ర, చంద్ర, కామదేవులు, ఇంద్రియాభిమాన దేవతలు, మను శతరూప, దక్ష, వశిష్ఠాది ప్రజాపతులు, కశ్యప, అదితి, వశిష్ఠ మహాముని, అటువంటి బ్రహ్మజ్ఞానులే అయిన మరికొందరు ఋషులు, కుబేరుడు, విశ్వక్సేన, పర్జన్యాది దేవతలు బ్రహ్మచే సృష్టింపబడ్డారు. గరుడ, నా కృప వల్ల పరమసమర్థుడైన బ్రహ్మ ఇంతటి సృష్టిని అలవోకగా చేయగలిగాడు. అధ్యాయాలు పది, పదమూడు.